Hi everyone, అందరికీ good morning. Welcome back to our channel Sree Padma talks.
Maddy వాళ్ళమ్మ నాగవల్లి పేపరు కాల్చేస్తూ ఉంటుందన్నమాట. నో, నీ పక్కన ఎవ్వరు ఉండటానికి లేదు, మ్యాడీ పక్కన ఉండాలంటే అర్హత ఉండాలి, అందులో తల్లిదండ్రులుగా మా అంగీకారం ఉండాలని కసిగా కాల్చేస్తుంటుంది. పేపరు పడేస్తుంది కింద. అప్పుడు వెంటనే మేడం మేడం అని చెప్పి మొత్తం పేపర్ కాలిపోయిన పేపర్ని ఆర్పేస్తుంది అనమాట. ఆర్పేసినప్పటికి మొత్తం పేపర్ అంతా కాలిపోద్ది. లాస్ట్లో మ్యాడీ పేరు ఉంటుంది అనమాట, మహేందర్ వర్మ అని. అప్పుడు వెంటనే అది తీసుకుని, మేడం నా పేరు కాలిపోయినా పర్వాలేదు కానీ మ్యాడీకి ఏమీ కాకూడదు మేడం అని చెప్తే ఆ పేపరు చిన్న పేపర్ ముక్క అలా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే మధు వాళ్ళ అంటే మ్యాడీ వాళ్ళ పెద్దమ్మ ప్రమీల అంటే, చూసావా వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ని, తనకేమైనా పర్వాలేదు మ్యాడీకి ఏమీ కాకూడదు అని చెప్పి తను ఎంత రిస్క్ తీసుకుందో, ఫ్రెండ్షిప్ అంటే అది అని ప్రమీల అంటూ ఉంటుంది. కట్ చేస్తే నాగవల్లి అక్కడ ఉంటుంది. ఈలోపు అక్కడికి మధు వస్తుంది. ఏంటి ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళు అంటది. ఏంటి ఏంటి అని చెప్పేసి కొంగుకు కట్టుకున్న అంటే ఈ చిన్న పేపర్ స్లిప్ ఉంటుంది కదా మహేంద్ర వర్మ అనేది కొంగుకు కట్టుకుంటుంది అనమాట మధు. అది ఇప్పి అది చేతిలో పెడతా ఉంటుంది నాగవల్లి. ఏంటి నా కొడుకుని కొంగును కట్టేసుకుందామని అనుకుంటున్నావా నువ్వు అనేసి అంటది. నేను అన్న ఆటలు సాగనివ్వను అని అంటది. అప్పుడు వెంటనే మధు అంటది, అవును ఏంటి అంటే నేనేం చెప్తే అదే వింటాడు మ్యాడీ, ఏంటి కొంగును కట్టేసుకోవడం ఏంటి అని చెప్పి మీరేదో పేపర్ కాల్ చేసినంత మాత్రాన మా ఫ్రెండ్షిప్ ఏమీ ఇదవ్వదు, కానీ రాత, ఆ రాత భగవంతుడు రాసిన రాత, ఆ రాతలో ఏం జరగాలంటే అదే జరుగుతుంది. మీరు ఇలా కాల్ చేసినంత మాత్రాన మీరు ఆపాలని ప్రయత్నం చేసినా అది జరగదు అంటది. ఏయ్ నాతోనే సవాల్ విసురుతున్నావా అని నాగవల్లి అంటది. అవును నేను అంటే ఈలోపు కాకేస్తుంది అనమాట మ్యాడీ. అలాగే వెళ్తుంటే మ్యాడీ మ్యాడీ అని అప్పుడు వెంటనే అంటది అనమాట, ఏయ్ మధు నేను చెప్పింది చెప్పకు అని అంటది నాగవల్లి. అప్పుడు వెంటనే ఏంటి మధు మా అమ్మ ఏంటి చెప్పొద్దు అంటుంది, నువ్వు చెప్తానంటున్నావు ఏంటి అని అంటే కంగారు పడిపోతుంది నాగవల్లి. అంటే ఏవైనా తను మాట్లాడిన మాటలు మ్యాడీకి చెప్పేస్తుందేమని. అప్పుడు అబ్బే ఏమీ లేదు, నువ్వు ఒక్కదాని వెళ్ళలేవు, నీకు కారు ఇచ్చి పంపిస్తాను అని అంటున్నారు మీ అమ్మగారు అని అంటే నేనేమన్నాను, ఎందుకంటే నా ఒక్కదాని కోసం కారు మ్యాడీ బండి మీద తీసుకెళ్తాడు నన్ను అని చెప్తున్నాను మీ అమ్మగారికి అంటది. ఓహో అదా, అవును నేనెందుకు నువ్వు ఒక్కదానికి కారు ఎందుకు, మన ఇద్దరం సరదాగా బైక్ మీద వెళ్దాం అని మ్యాడీ అంటాడు. అక్కడ నుండి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే మ్యాడీ చిన్ని ఫోటోతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ లోపు మధు కాల్ చేస్తుంది. ఏంటి మధు ఇప్పుడే కదా నేను డ్రాప్ చేశాను, మళ్ళీ ఏంటి ఫోను అంటే నీకు పెద్ద సర్ప్రైజ్ ఉంది మ్యాడీ అంటే ఏంటి ఆ సర్ప్రైజు అంటే నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాతే చెప్తాను అంటే సర్ప్రైజ్ అంటే ఏంటి, చిన్ని గురించి ఏమైనా ఆచూకీ తెలిసిందా అంటే అలాంటిదే అని అంటది. అవునా అయితే వచ్చేస్తాను, ఎక్కడికి రావాలి అంటే నేను లొకేషన్ షేర్ చేస్తాను, అప్పుడు ఆ లొకేషన్కి వచ్చే ఎగ్జాక్ట్ 10:30కి వచ్చేయాలి మ్యాడీ అంటే అలాగే మధు అని చెప్పి చిన్ని దగ్గరికి వెళ్ళి నీ ఆచూకీ తెలిసిందంట మధుకి, నేను కలవబోతున్నాను అని సంతోషంతో మళ్ళీ చిన్ని ఫోటోతో మాట్లాడుకుంటుంటాడు. ఈలోపు మధు మ్యాడీ మాట్లాడుకుంటున్న మాటలు లోహిత వినేస్తుంది. నో, ఇప్పుడు ఈ మధు చిన్ని అని తెలియకూడదు, మళ్ళీ తెలిస్తే నాకే ప్రాబ్లం. ఎందుకంటే మా నాన్న మేనకోడలుగా వచ్చి నన్ను టార్చర్ చేసింది. ఇప్పుడు ఈ ఇంటి కోడలుగా వస్తే మళ్ళీ టార్చర్ చేస్తుంది, నా నెత్తి మీదకి ఎక్కి డ్యాన్స్ చేస్తుంది. నో, ఎట్టి పరిస్థితుల్లోని ఆ చిన్నిని ఈ ఇంటి కోడలు అవ్వకూడదు. ఇప్పుడు ఎలాగైనా సరే ఈ విషయం ఆంటీకి చెప్పేయాలని చెప్పేసి అక్కడికి వచ్చేస్తుంది. నాగవల్లికి చెప్తుంది. నాగవల్లికి మా ఆంటీ మీతో కొంచెం మాట్లాడాలి అంటే, ఏ నువ్వు నాతో మాట్లాడేది నువ్వు పో అని కేకలేస్తుంది నాగవల్లి. లేదు అని చెప్పి కాళ్ళు పట్టేసుకుంటుంది. ఏ ఏంటిది న్యూసెన్స్ లే అని అడిగితే, లేదు నా గురించి కాదు అంటే మ్యాడీ గురించే చెప్తున్నాను. ఎందుకంటే నేను చేసింది తప్పే, మీకు మీ అంగీకారం లేకుండా నేను వరుణ్ణి చేసుకున్నది తప్పే. ఎందుకంటే ఆ మధుయే మమ్మల్ని బలవంతంగా పెళ్లి చేసింది, మళ్ళీ మీకు తెలిస్తే మాకు పెళ్లి చేయరనే ఉద్దేశంతో అలా చేసిందని లేనిపోనివి చాడీలు చెప్తుంది మధు మీద. నాగవల్లికి ఇంకా కోపం వచ్చేసేటట్టు. సరే లే లే అంటే, లేదు మ్యాడీ గురించి అంటే, ఏంటి మ్యాడీ గురించి అని అంటే, మీరు మ్యాడీ చిన్నిని ఇద్దరు చిన్నిని చాలా గాఢంగా ప్రేమించాడు కదా మ్యాడీ. ఇప్పుడు ఆ చిన్ని ఎవరో తెలుసా మీకు? ఈ మధుగా ఉంది కదా ఆమె చిన్ని, అంటే చిన్ని ఎలియాస్ మధు అని చెప్తుంది. ఏయ్ నువ్వు చెప్పింది నేను నమ్మను, ఏంటి చిన్ని ఎలా అవుతుంది, అది మధు అంటది మళ్ళీ నాగవల్లి. లేదు లేదు మేడం, నేను చెప్తున్నది వినండి. నేను కొద్ది రోజులు చిన్ని మధు వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అప్పుడు నేను మధుని అబ్జర్వ్ చేశాను. మధు ఇంట్లో మధు వాళ్ళ అమ్మ ఫోటోకి దండం పెట్టుకున్నవి అవి నేను చూశాను. తర్వాత మ్యాడీ ఫోటో మధు దగ్గర ఉంది అలాగే అని చెప్పేసి సెల్లో చూపిస్తుంది అనమాట ఇవన్నీ. అప్పుడు అలా షాక్ అయిపోతుంది నాగవల్లి. అదే కాదు, మధు వాళ్ళమ్మ మధు పెంపుడమ్మకి దత్తత ఇస్తున్నట్టు దత్తత స్వీకార పూజ కూడా చూడండి అంటే అని మళ్ళీ అది చూపిస్తుంది. ఇంక ఇవన్నీ చూసినప్పటికి ఆధారాలు సాక్ష్యాలు ఫోన్లో చూపించేసరికి లోహిత ఇంకా షాక్ అయిపోతుంది అనమాట శ్రీవల్లి నాగవల్లి. అప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. తన కళ్ళ ముందు కావ్యాన్ని పోలీస్ స్టేషన్ పంపి ఒక ఆమెని చంపేయటం, ఆ కేసు మధు వాళ్ళ అమ్మ మీద చిన్ని వాళ్ళ అమ్మ మీద వేయటం, ఇంకో స్టేషన్కి వెళ్ళడం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఇంకా అలా షాక్లో ఉంటుంది అనమాట నాగవల్లి. అంతే ఫ్రెండ్స్.